హాయ్ అండి. ప్రీవియస్ వీడియోలో చాలామంది చాలా కామెంట్ చేశారు, వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు సరిపోతాయా, మీరు కట్టిన ఇంటికి గోడల వరకు ఎంత ఖర్చు వచ్చిందో చెప్పమనేసి. మాకైతే ఇంటికి ఇప్పటి వరకు దగ్గర దగ్గర అప్ టు సిక్స్ ల్యాక్ వరకు ఖర్చు వచ్చిందండి. మా ఇల్లు ఇప్పుడు కట్టుకునే ఇల్లు చాలా డౌన్లో ఉంటుంది, ఊరి చివరన. సో వర్షం నీళ్ళు ఇటే వస్తాయి కాబట్టి మేము కొంచెం హైట్లో కట్టుకున్నాము. మాకు మట్టికి దగ్గర దగ్గర డెబ్బై వేల దాకా అయ్యింది. ఎందుకంటే మనం ఒకటేసారి కట్టుకుంటాం కదా, రీకన్స్ట్రక్షన్ చేసుకోం కదా, ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రావద్దని కొంచెం హైట్లో కట్టుకున్నాం మేము. ఈ ఇంటికి మేము దగ్గర దగ్గర పదివేల ఇటుకలు తెచ్చాము. ఎనిమిది వేల ఇటుకలు వాడాము ఈ గోడలకు. ఇంకా రెండు వేలు ఇటుకలు ఉన్నాయి. ఇరవై ట్రాక్టర్ల ఇసుక యూజ్ చేశాము. మా సైడు ఒక ట్రిప్పుకి రెండు వేల ఐదు వందలు ఇసుకకి. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి. ఈ పిల్లర్స్కి వచ్చేసి మేము ఒక పెద్ద టిప్పర్ కంకర తెచ్చుకున్నాము. అది ఒక టిప్పర్ వచ్చేసి పదహారు వేలు. అది మాకు పిల్లర్స్కి, మెట్లకు, సజ్జలకు వచ్చేసింది. స్లాబ్కి కూడా సరిపోతుంది. ఒక పెద్ద టిప్పర్ తెచ్చేసుకుంటే ఇందిరమ్మ ఇంటికి సరిపోతుంది. ఇంకా సగం ఉంది, స్లాబ్కి మనం తెచ్చుకునే అవసరం లేదు, అది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సిమెంటు. దగ్గర దగ్గర నూట ముప్పై సంచులు సిమెంట్ వాడాము. సిమెంటు మళ్ళీ మేము మెట్లకు వేరే సిమెంట్ వాడాము, గోడలకు వేరే సిమెంట్ వాడాము. మెట్లకు వాడే సిమెంట్ వచ్చేసి కొంచెం స్ట్రాంగ్ ఉంటుందని సిసిఐ ఓపీసీ సిమెంట్ వాడాము మెట్లకు, సజ్జలకు, పిల్లర్స్కి. గోడలకు వచ్చేసి సిసిఐ పీపీసీ సిమెంట్ వాడాము. ఇవి గోడలకు వాడతారంట. సీకులు వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం, ఎయిట్ ఎంఎం సీకులు వాడాము మేము పిల్లర్స్కి. సజ్జలకు వేరే సీకులు వాడాము. వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు అయితే మనకు సరిపోవండి. మనము మన ఇల్లు స్ట్రాంగ్ ఉండాలి, క్వాలిటీగా ఉండాలంటే మనము ఒక ఇంకో ఐదు ఆరు లక్షలు యాడ్ చేసి కట్టుకోవాలి. మా ఇంటికైతే ఇప్పటికీ అప్ టు సిక్స్ ల్యాక్ వరకు ఖర్చు వచ్చింది. అంటే మట్టికి, ఈ మెటీరియల్కి ఎక్కువైంది మాకు. మన గవర్నమెంట్ నుంచి వచ్చే ఐదు లక్షలతో ఇల్లు కంప్లీట్ కావాలంటే మేబీ పిల్లర్స్ లేకుండా కట్టుకుంటే అడ్జస్ట్ అవుతుందేమో. మెట్లు లేకుండా ఒక రెండు లక్షలు మనం చేత్తో యాడ్ చేసి కట్టుకుంటే సరిపోతుందేమో. కానీ మనం ఇల్లు అనేది ఒకటేసారి కట్టుకుంటాం కదా, సో క్వాలిటీగా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి, ఎలాంటి రిపేర్స్ రావద్దని ఇలా చేత్తో కొంత అమౌంట్ కలిపేసి క్వాలిటీ మెటీరియల్ తెచ్చి కట్టుకుంటున్నాము. మన గవర్నమెంట్ నుంచి వచ్చే ఐదు లక్షలు కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో ఎవరికన్నా నచ్చుంటే లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.